హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Jyothi balne vlogs. ఎట్లున్నారు అందరూ? మంచిగురా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారో కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకా మా పిల్లలైతే ఏదో మాట్లాడిస్తున్నారు అనమాట, అందుకే వాళ్ళకి చెప్తా ఉన్నా. ఇంకా వీడియో వచ్చేసి అయితే Meeshoలో అయితే కొన్ని Decorative items అయితే తీసుకున్నాను అనమాట. అవి మీకు ఇప్పుడు ఒక్కొక్కటిగా చూపిస్తా. ఇవన్నీ అయితే ఒకేసారి తీసుకోలేదు, అప్పుడొకటి అప్పుడొకటి తీసుకొని అన్నీ వచ్చిన తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి అయితే టేబుల్ మ్యాట్స్ ఉంటాయి కదా, అవన్నమాట. అవైతే తీసుకున్నా. కానీ ఇవి మొబైల్లో చూసేసరికి కొంచెం మొత్తం గోల్డ్ కలర్లో మంచి షైనింగ్తోనైతే బాగున్నాయి అన్నమాట చూడడానికి. అరే బాగున్నాయి కదా అనేసి అయితే ఆర్డర్ పెట్టిన. నా దగ్గరకు వచ్చేసరికి ఏమైందంటే మొత్తం గోల్డ్ కలర్లో అయితే లేవు, కొంచెం మొత్తం గోల్డ్ కలర్ కాదు, ఇటు సిల్వర్ కలర్ కాకుండా అట్లా మీడియం కలర్ అయితే వచ్చింది అనమాట. కానీ చూడడానికి బాగానే ఉంది. సరే బాగానే ఉంది కదా అనేసి అయితే ఇంకా రిటర్న్ అయితే పెట్టలేదన్నమాట. ఇంకా వాటి సైజు కూడా పెద్దగా వచ్చిందనమాట. ఇంత పెద్దగా వస్తాయని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సైజు కూడా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది అనమాట. మొత్తానికైతే బాగానే ఉన్నాయి ఇవైతే. దగ్గర నుంచి అయితే ఇట్లా ఉందన్నమాట డిజైన్, బాగుంది కదా, అందుకైతే ఆర్డర్ పెట్టేసిన. ఇంకా ఇది వచ్చేసి అయితే చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది అందరికీ, ఎందుకంటే అంత బాగుందన్నమాట. దీని సైజ్ బాగానే ఉన్నది, మళ్ళీ ఫినిషింగ్ కూడా బాగుంది, ప్యాకింగ్ కూడా మంచిగా వచ్చింది. అయితే నేను ఇవి ముందే ఓపెన్ చేసి చూసిన అనమాట, ఎందుకంటే ఏమైనా రిటర్న్ పెట్టాల్సి వస్తుందేమో అనేసి అయితే ముందే ఓపెన్ చేసి చూసిన. ఏమో క్వాలిటీ పరంగా అయినా కలర్స్ అయినా ఏదైనా బాగా రాకుండా ఉంటుంది కదా. నాకైతే ఇంతకుముందు అట్లనే అయింది, అందుకే ఇంకా మళ్ళీ ఇప్పుడు కూడా అట్లనే రావచ్చేమో, లేట్ అయిపోతే మళ్ళీ రిటర్న్ ఆప్షన్ ఉండదు కదా అనే ఉద్దేశంతోనైతే ముందే ఓపెన్ చేసి అన్నీ చూసేసిన అనమాట. ఇంకా తర్వాత వీడియో కోసం అయితే మేము ముందు మళ్ళీ చూపిస్తున్నా. ఇదైతే బుద్ధ విగ్రహము, బాగుంది అసలు, ప్యాకింగ్ కూడా మంచిగా వచ్చింది, క్వాలిటీ కూడా బాగుంది అనమాట. దీని హైట్ కూడా బాగుంది. నాకైతే ఇంతకన్నా చిన్నగా వస్తుంది అనుకున్నా, కాకపోతే మంచిగా వచ్చింది, మంచి సైజులో వచ్చింది, బాగుంది అనమాట. ఫినిషింగ్ అయితే సూపర్ ఉన్నది. ఇప్పుడు మీరు దగ్గర నుంచి చూపిస్తా, చూసేయండి. చూసిర్రు కదా, అట్లా ఉందన్నమాట, బాగుంది. ఇంక ఇది వచ్చేసి అయితే చిన్న చిన్న ఫ్లవర్ చిన్న చిన్న వాజ్లలో మొక్కలు ఉంటాయి కదా, అట్లా వచ్చిందనమాట. ఇవి కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే నేను తీసుకున్న వేరే ఒక డెకరేటివ్ ఐటమ్ అయితే తీసుకున్న దాంట్లోకైతే ఒకటి సెట్ అవుతుంది, మిగతా మూడు అయితే సెట్ కావన్నమాట. ఎందుకంటే నేను చూసినప్పుడు కొంచెం వేరే ఉండే, అంతే మొత్తం ఇంత పెద్ద బంచ్ లాగా వస్తుంది అనుకున్నా, కానీ రాలేదన్నమాట. ఒక్కటి మాత్రమే వచ్చింది మంచిగా ఇట్లా. ఇంకా మిగతావి అయితే చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా అయినా పర్లేదులే బాగానే ఉన్నాయి అనేసి అయితే వీటిని కూడా అట్లానే రిటర్న్ పెట్టకుండా ఉండనిచ్చిన అనమాట. ఇవి ఒకటి, దీంట్లో 4 వచ్చినాయి అన్నమాట.
చూసిరా, నా పక్కన ఉన్నవి అవి 4 వచ్చినాయి, బాగానే ఉన్నాయి. ఒక 2 బాగున్నాయి, 2 అయితే మరీ చిన్నగా ఉన్నాయి అన్నమాట. సరేలే అనేసి అయితే అట్లా ఉండనిచ్చిన. ఇంకా దీనికోసమే అయితే నేను అవి తీసుకున్నాను అనమాట, బొకే లాంటివి. ఇది ఏమంటే చిన్న హంసలాగా అయితే ఉందన్నమాట. హంస షేప్ వచ్చి దానిపైన ఒక ఫ్లవర్ వాజ్ అయితే వచ్చింది, బాగుందన్నమాట. ఇది నచ్చి తీసుకున్నా. ఇవి 2 వచ్చినాయి, ఇది ఇంకొకటి వచ్చింది. దాంట్లో సేమ్ యాజ్ it is వచ్చింది అనమాట. కలర్ కానీ క్వాలిటీ కూడా బాగుంది, కలర్ కూడా సేమ్ వచ్చింది అనమాట. ఇట్లా యూజ్ అయితే అని అయితే తీసుకున్నా, వాటి కోసమే తీసుకున్నా. ఇవైతే ఇది ఒక్కటే యూజ్ అయిందనమాట. ఇంకొకటి కూడా యూజ్ చేసిందిలేండి. ఇంక ఇవి సెట్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తా నేను ఎట్లా పెట్టినా అనేసి అయితే. ఇది ఇంకొకటి అనమాట. ఇవి 2 అయితే వచ్చినాయి. బాగుంది సెట్ అయితే చూడడానికి, క్వాలిటీ బాగుంది, చాలా బాగుందన్నమాట. మొబైల్లో చూసిన దానిలానే వచ్చింది. నేను ఇంకా కొంచెం చిన్నగా వస్తాయి అనుకున్నా, కానీ బాగానే వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తా. ఇట్లా ఉన్నాయి అన్నమాట. అంత సైజ్ అయితే బాగానే ఉంది. ఇప్పుడు ఫోర్త్ వన్ వచ్చేసి అయితే కొంచెం ఫ్లవర్ వాజ్ అనమాట. ఇది ఏమంటే మొత్తం గోల్డ్ కలర్లో ఉండే, మంచిగా షైనింగ్, మంచి షైనీతో గోల్డ్ కలర్లో ఉండే అనమాట. కానీ ఇది కూడా సేమ్ సిచ్యువేషన్, సేమ్ అది గోల్డ్ కలర్ కాదు, ఇటు సిల్వర్ కలర్ కాకుండా మీడియం కలర్లో ఉంది. కానీ బాగానే ఉంది, చూడ్డానికి బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. మీకు అదే చెప్తున్నా అనమాట. కొంచెం డిసప్పాయింట్ అయినా, ఎందుకంటే దాంట్లో ఇంకా బాగుంది చూడ్డానికి, సూపర్గా ఉందన్నమాట. సేమ్ గోల్డ్ కలర్లో ఉండే అంత బాగుంది, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఇట్లా డల్గా ఉందన్నమాట. కొంచెం కలర్ డిఫరెంట్ అయితే వచ్చింది ఇది. ఇంకా పర్లేదని అయితే అట్లనే ఉండనిచ్చిన. ఇంకా బేస్ కూడా కొంచెం బాగానే వచ్చింది, అటు ఇటు కదలకుండా అవి గ్రిప్ లాగా ఒక 3 ఇచ్చిరనమాట, బాగుంది అది కూడా. ఇంక ఇది వచ్చేసి అయితే ప్లాంట్ లాగా లీవ్స్ వచ్చినాయి అన్నమాట. అవన్నీ మనం పెట్టేయాలి దీనికి. పెట్టిన తర్వాత సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఇదైతే ఇంకా బాగుంది అనమాట. క్వాలిటీ అయితే ఎంత బాగుందో. ఏమంటే అవి లీవ్స్ అయితే సేమ్ రియల్ లీవ్స్ లాగానే ఉన్నాయి అన్నమాట, అంత బాగుంది. ఎవరైనా చూస్తే రియల్ ప్లాంట్ అని అయితే అనుకుంటారు పక్కా, అంత బాగా వచ్చింది అనమాట క్వాలిటీ. నేను ఇది ఇంత మంచిగా ఉంటుందని అయితే అసలు అనుకోలేదు.
ఈ లీవ్స్ పెట్టడం కూడా చాలా ఈజీ అనమాట. అదే చెప్తా ఉన్నా మీకు క్వాలిటీ బాగుంది అనేసి అయితే. లీవ్స్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంది అసలు. ఓన్లీ ఇట్లా తగిలియడమే అనమాట వాటికి. చాలా ఈజీ లీవ్స్ పెట్టడం కూడా. ఇవన్నీ సెట్ చేసిన తర్వాత నేను ఎక్కడెక్కడ ఏ ప్లేస్లో ఎక్కడెక్కడ ఎట్లా సెట్ చేసుకున్నానో మీకు ఇప్పుడైతే చూపిస్తా, చూసేయండి మీరు కూడా. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ప్లాంట్ చూసేయండి ఎట్లా ఉందో. చూసారా, ఇట్లా వచ్చిందనమాట దగ్గర నుండి లుక్ అయితే. ఇంకా ఇవి బుద్ధ విగ్రహం ఇవైతే టీవీ యూనిట్ దగ్గర అయితే పెట్టిన అనమాట. ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే ఇక్కడ పెట్టేసిన. డైనింగ్ టేబుల్ మ్యాట్ అయితే ఇక్కడ యూజ్ చేసిన అనమాట, ఇట్లా యూజ్ చేసేసిన. ఆ గ్రాస్ లాంటిది ఉన్నది కదా ఫ్లవర్ వాజ్లో, అది దాంట్లో కొంచెం రోజ్ ఫ్లవర్ లాంటిది నా దగ్గర ఎక్స్ట్రా ఉండే అవి దాంట్లో పెట్టేసి దాన్ని మాత్రం నిండుగా వేసేసిన అనమాట. అట్లా సెట్ చేసిన. ఇంక ఇదేమో నేను తీసుకున్న వాజ్లోనే ఈ ప్లాంట్ అయితే పెట్టిన అనమాట. కార్డ్బోర్డ్లో కూర్చోయితే కదలకుండా పెట్టేసిన. ఆ కార్డ్బోర్డ్ పైన నా దగ్గర ఉన్న స్టోన్స్ అయితే వేసిన అనమాట. నేను తీసుకున్న డెకరేటివ్ ఐటమ్స్లో మీకు ఏది నచ్చిందో నా కామెంట్స్లో అయితే తప్పకుండా చెప్పండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి.